బైరు శేఖర్, OBC club chairman, BC political front రాష్ట్ర కన్వీనర్. ఈరోజు ముఖ్యంగా మా మిత్రుడు, ఉద్యమ సహచరుడు అనంతుల రామ్మూర్తి గౌడని అరెస్ట్ చేయడం, అక్రమంగా అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేయడం, ఆయన డెంగ్యూ జ్వరంతో బాధపడుతూ ఫీవర్లో ఉన్నా కూడా తీసుకెళ్లి ఆ రాత్రి అంతా పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం అనేది అత్యంత ఖండించదగ్గ విషయం. బీసీ 47% రిజర్వేషన్స్ విషయంలో రాష్ట్ర బంద్కు ప్రకటించింది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పూర్తి సమాజం అంతా. దీనికి పూర్తి స్థాయిలో పార్టీలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం జరిగింది. ఇంత పెద్ద ఉద్యమంలో 60% మంది హక్కుల కోసం పోరాటం చేసినటువంటి ఆ సందర్భంలో రాష్ట్ర బంద్ ప్రకటించడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక విషయం బీసీల పట్ల. అట్లాంటి ఉద్యమానికి, అమోఘమైన ఉద్యమానికి అందరూ బాసట నిలిచి సహకరించాల్సింది పోయి ఎక్కడొక్కడ కొంత తెరుచుకొని ఉన్నప్పుడు చెదురుమాడు ఘటనలు జరుగుతాయి. అక్కడ ఎవరు చూడరు. 79 సంవత్సరాలుగా బీసీలు ఈ స్వతంత్ర భారతదేశంలో ఎలాంటి హక్కులు, రిజర్వేషన్స్ లేకుండా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అణిచివేయబడుతూ దోపిడీ గురైతున్న వర్గాల్లో ఆవేదన, ఆక్రందన, ఆక్రోశన అన్ని ఉంటాయి. అవన్నీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఈ సమాజం మీద కూడా ఉంది. ఎందుకు ఏ విధంగా వ్యాపార వర్గాలు కనీసం ఆలోచన లేకుండా ఇదే 60% ఉన్న బీసీల నుంచి ఈ వ్యాపార వర్గాలు వ్యాపారం చేసుకోవట్లేదా? మరి ఎందుకు లేదు ఒక్కొక్కరికి బాధ్యత? రాష్ట్ర బంధు ప్రకటించినప్పుడు, ప్రభుత్వమే ఆ బంద్లో పాల్గొంటున్నప్పుడు, యావత్తు సమాజం అంతా ఆ బంద్లో పాల్గొంటున్నప్పుడు బంద్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క వ్యాపారం మీద ఉంది, ప్రతి ఒక్క వ్యాపార రంగ సంస్థ మీద మేము తెలియజేస్తా ఉన్నాం. చెదురుమదురు సంఘటనలు జరుగుతాయి. అంత మాత్రాన కేసులు పెట్టి తీవ్రంగా వేధించి ఇంట్లోకి డోర్లు వలగొట్టి ఎత్తుకపోయి కేసులు పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత రోజు ఫోన్లు చేస్తుంటే ఆ మనిషి డెంగ్యూ జ్వరంతో విపరీతమైన బాధలు, విపరీతమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం. రామ్మూర్తి గౌడ్ అంటే ఒక్కరు కాదు, గత 2.5 దశాబ్దాలుగా బీసీల పట్ల, బీసీల కోసం యుద్ధం చేస్తూ, హక్కుల కోసం యుద్ధం చేస్తూ, not only BC, BC, SC, ST, minority, ఈ రోజు ఈడబ్ల్యూఎస్ పిల్లలకు కూడా ఆరోగ్యశ్రీలు కానీ, ఈ సమాజంలో ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ రావడానికి కూడా కారణం ఈ రోజు మా రామ్మూర్తి గౌడ్ అన్న, మా బీసీ ఉద్యమ కారణం, మా బీసీ ఉద్యమ సహచరులు అందరూ. ఏడంగా వచ్చింది అనుకుంటారు? ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు పెట్టినా? రాజశేఖర రెడ్డి ప్రేమతో పెట్టినా మీ మీద? మాలాంటి ఉద్యమకారులం, ఇలాంటి ఉద్యమకారులు యుద్ధం చేస్తే వచ్చినటువంటిది ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్. ఆరోగ్యశ్రీ కూడా మాలాంటి వాళ్ళు యుద్ధం చేస్తే, ఆ రోజు మందకృష్ణ లాంటి వాళ్ళు ముందు వరుసలో ఉండి యుద్ధం చేస్తే వచ్చింది. మాలాంటి ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారుడు, బీసీ ఉద్యమకారుడు, ప్రజా సంఘాలుగా పనిచేస్తూ ప్రజల హక్కుల కోసం, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి ఉద్యమకారుడు. మీరు ఎన్ని వేధింపులు చేసినా మళ్ళీ ఇంకోసారి అరెస్ట్ చేస్తామని చెప్పి నోటీస్ ఇస్తామంటే ఎవరు ఊరుకుంటూ లేరు.
రామ్మూర్తి గౌడ్ అంటే ఒక్కడు కాదు, ఆయన వెంబడి పూర్తి బీసీ సమాజం ఉంది, బీసీ నాయకులంతా ఉన్నారు. చిరంజీవి సార్ కూడా ఫోన్ చేసి ఒక మాట చెప్పిండు, ఒకసారి అరుచుకొని రండి అని చెప్పిండు. అదే విధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా వస్తుండు. నెక్స్ట్ వీళ్ళందరూ చాలా మంది వచ్చేది ఉంది. మొన్నటికి మొన్న మన ఆర్కెస్ట్రాలో కూడా వచ్చిపోయి బీసీ సమాజం అంతా కదులుతుంది. మీరు ఒకసారి చూడాలి, ఇలా కెమెరాలు పెట్టుకుంటున్నారు ఒక్కొక్కరు. రామ్మూర్తి గౌడ్ ఒక్కడు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ పరామర్శిస్తున్నారు. ఇంతటితో వదిలేస్తే ఓకే, లేదంటే ఇదే విధంగా మేము మళ్ళీ నోటీసులు ఇస్తాం, అరెస్ట్ చేస్తాం, మళ్ళీ ఇబ్బంది పెడతాం అంటే మటుకు చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా రేపు జరగబోయే, ఎల్లుండి జరగబోయే బీసీ 42% బీసీ రాజకీయ సాధన రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో మహాధర్నా జరుగుతుంది. ఆ ధర్నాకు అందరు రావాలి. తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు మొత్తం రామ్మూర్తి గౌడ్కు అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు.